Pushpa two cinema release సందర్భంగా నిన్న ఏదైతే ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్య సంధ్యా థియేటర్లో ఒక హంగామా అయితే హంగామానైతే యాక్టర్ అల్లు అర్జున్ గారు క్రియేట్ చేశారు. అయితే ఇక్కడ ఒక దురదృష్టం ఏంటంటే ఒక కుటుంబాన్ని, పుష్ప టూ సినిమా ఒక కుటుంబాన్ని బలి తీసుకుంది. ఒకవైపు అల్లు అర్జున్ గారు ఒక స్టా స్టార్ డ్రమ్ కలిగినటువంటి ఒక బాలీవుడ్, ఒక టాలీవుడ్, ఒక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ గారే ప్రీమియర్ షో పేరిట ఒక షో చేయడానికి ఆర్టీసీ క్రాస్ రోడ్ రావడానికి ఇది పెద్ద అవసరమేం కాదు. కాకపోతే అల్లు అర్జున్ గారు వచ్చే సందర్భంలో అక్కడ జరిగినటువంటి ఆ హడావిడిని ఒక కుటుంబాన్ని బలి తీసుకుంది. కాబట్టి వెంటనే దీంట్లో దీంట్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు, ఎందుకంటే ఒక స్టార్ డమ్ అయినటువంటి అల్లు అర్జున్ గారు వస్తున్నప్పుడు అక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా చాలా ఫెయిల్ అయినట్టే కనిపించింది. ఒకవైపు సెక్యూరిటీలో విఫలమైంది, ఇంకో తర్వాత బౌన్సర్లు కూడా సరిగా వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయారు. ఒకవైపు ఎవరో తెలివి తక్కువ ఎదవాళ్ళు మాట్లాడుతుంటే విన్నాను నిన్న సోషల్ మీడియాలో, చిన్నపిల్లలను మహిళలను తీసుకుని సినిమాకి ఎందుకు వస్తున్నారంటే, మరి ఈ అల్లు అర్జున్ గారు వాళ్ళ వాళ్ళ పిల్లలతో కుటుంబ సభ్యులతో వచ్చినప్పుడు వాళ్ళు చిన్నపిల్లలు కాదా? వాళ్ళు భార్యాభర్తలతో రాలేదా? మరి దీన్ని దీన్ని కంపారిజన్ చేయడం ఏంటిది? వెంటనే రాష్ట్ర డీజీపీ గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం గిరిజన సంఘాల తరఫున, ఈ యొక్క ప్రీమియర్ షో పేరిట ఏదైతే స్టార్ డ్రమ్ కలిగినటువంటి అల్లు అర్జున్ గారు రావడం ఇది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ పేరుంది, పేరున్న దానికి ఒక పేరు లేని హీరో రావడం అంటే ఏదో పేరు కోసం వస్తారని చెప్పి, ఆల్రెడీ స్టార్డమ్ కలిగినటువంటి హీరో ఈ విధమైనటువంటి గందరగోళం ఏర్పాటు చేయడం ఇది చాలా బాధాకరం. కాబట్టి వెంటనే డీజీపీ గారు తగిన చర్యలు తీసుకొని అల్లు అర్జున్ గారి పైన, తర్వాత ఆ సినిమా థియేటర్ యజమాని పైన, అలాగే అక్కడ ఉన్నటువంటి బౌన్సర్ల పైన, అలాగే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయినటువంటి వ్యవస్థ మీద కూడా మీరు చట్టపర క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని బొక్కలతో నూకాలి. ఎందుకంటే ఈరోజు ఆ కుటుంబాన్ని బలి తీసుకుంది. కాబట్టి ఈ రోజు ఈ సినిమా కొన్ని కోట్లతో నిర్మించారు. ఒక పది రూ పది కోట్ల రూపాయలు ఆ కుటుంబాన్ని ఇచ్చి ఆ వాళ్ళ భార్య చనిపోయింది, రేవతి గారు చనిపోయారు. బాలుడి విషయం డెబ్బై నాలుగు గంటలు తెలిస్తే గానీ ఆ పరిస్థితి తెలియదని డాక్టర్ గారు డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి పది కోట్లు వెంటనే ఎక్స్గ్రేషియా ఆ కుటుంబాన్ని ప్రకటించి అల్లు అర్జున్ గారు మానవత్వం ప్రకటించాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంఘాలు చాలా పెద్ద ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.